Vote for Kalyan, vote for Tanuja రెండిట్లో ఒక్కటే అడుగుతున్నా. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. యూట్యూబ్ చరిత్రలో సబ్స్క్రైబ్ కూడా అడగని ఛానల్ మందే. ఎందుకంటే మాకు జనం ఇంట్రాక్షన్ కావాలి, ప్రజలు ఏమనుకుంటున్నారో కావాలి. తనూజ ఫ్యామిలీ చూస్తున్నారు ఈ కామెంట్స్, కళ్యాణ్ ఫ్యామిలీ చూస్తున్నారు, తనూజ కళ్యాణ్ పిఆర్ చూస్తున్నారు. నెక్ టు నెక్ ఫైట్లో గెలుపు ఎవరిదని వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని. కాబట్టి మీరు చెప్పండి వాళ్ళకి సమాధానం. చాలా పెద్ద సర్వే నడుస్తుంది, కనీసం రెండు వేల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. Vote for Kalyan, vote for Tanuja. ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కళ్యాణ్ మీద జరుగుతున్నటువంటి కుట్ర ఏంటి? హౌస్లో బాగా క్లోజ్గా ఉన్నా కూడా తనూజ కళ్యాణ్, బయట మాత్రం Tanuja fans versus Kalyan fans చాలా పెద్ద యుద్ధం నడుస్తుంది. ఇన్ని సీజన్స్ ఆఫ్ బిగ్ బాస్లో, ఇన్ని భాషల బిగ్ బాస్లో బయట లోపల క్లోజ్గా ఉన్న, ఇంత క్లోజ్గా ఉన్న పీపుల్ మధ్య బయట ఇంత పెద్ద వార్, ఫ్యాన్ వార్ నడుస్తుంది అనేది అసలు ఎవ్వరు కల్లో కూడా ఊహించరు. అంత పెద్ద రచ్చ అయితే నడుస్తుంది. సో ఇందులోంచి తనూజ ఫ్యాన్స్ కళ్యాణ్ ఏం చేసినా దాన్ని ఎత్తి చూపిస్తున్నారు, తనూజ ఏం చేసినా కళ్యాణ్ ఫ్యాన్స్ ఎత్తి చూపిస్తున్నారు. దాని గురించి రచ్చ. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఎన్టీఆర్ హ్యాండిల్స్, ప్రభాస్ హ్యాండిల్స్లో తనూజ యొక్క, అంటే ప్రభాస్ తను ఎన్టీఆర్ అంటే వాళ్ళ అఫీషియల్ కాదు, I mean fans official trends ఉంటాయి, ఎన్టీఆర్ ట్రెండ్స్, ప్రభాస్ ట్రెండ్స్, వాటికి సంబంధించిన వాటిలో హ్యాండిల్స్లో వేశారు. అయితే తనూజని సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటారంటే కళ్యాణ్ విషయంలో అన్నీ తప్పు పడుతున్నారు వాళ్ళు, చాలా తప్పు పట్టాల్సినవి ఉన్నాయి, పట్టండి కరెక్టే. కానీ ఈ విషయంకి వచ్చేసరికి వాళ్ళు ఏమంటున్నారంటే ఎన్టీఆర్ సంబంధించి, ప్రభాస్ సంబంధించిన Twitter major trend handles, fan హ్యాండిల్స్లో తనూజ vote for Tanuja అని పడితే వాళ్ళ పాయింట్ ఏంటో తెలుసా, ఆ తనూజ అంటే ఇష్టం కాబట్టి వాళ్ళు వేసుకుంటారు, దాంట్లో తప్పే ఉందంటే. ఎంత అన్యాయం ఇది. కళ్యాణ్ చేసినప్పుడు తప్పు పట్టారు కదా, కరెక్టే, అది తప్పు పట్టండి, నేను కూడా తప్పు పడుతున్నా. కానీ పిఆర్ యాక్టివిటీస్ పేదోడని చెప్పి too much of P R activities చేస్తున్నారనే అలిగేషన్స్ మీద దాన్ని ఎట్లయితే తప్పు పడుతున్నారో దీన్ని కూడా తప్పు పట్టాలి కదా తనూజ ఫ్యాన్స్. అంటే తమకి ఇష్టమైన అమ్మాయి చేస్తేనేమో ఏం తప్పు లేదా, ప్రాంతం కార్డు తీసుకుంటుంది, భాష కార్డు తీసుకుంటుంది, తప్పు, దాని గురించి క్వశ్చన్ చేయండి. కళ్యాణ్ కులం కార్డు తీసుకున్నాడు, ప్రాంతం కార్డు తీసుకున్నాడు, తప్పు, క్వశ్చన్ చేయండి, నేను కూడా చేస్తా, ఇద్దరిని చేద్దాం. అంతేగాని తనూజ అంటే ఇష్టం కాబట్టి ఒకలా, కళ్యాణ్ అంటే ఇష్టం కాబట్టి ఒకలా చేయడం చాలా తప్పు. అయితే ఒక మేజర్ థింగ్ నేను ఇక్కడ కనుక్కున్నది, పర్సనల్గా కనుక్కుని ఎందుకు ఇట్లా కుట్ర చేస్తున్నారు కళ్యాణ్ మీద ఈ విషయం పర్టికులర్ విషయంలో. ఏదైనా ఇప్పుడు అనాథలకి ఫుడ్ పంచాడని చెప్పి ఏదో వీడియో బయటకు వచ్చింది కళ్యాణ్ రీసెంట్గా, అది అప్పట్లో పంచి దాన్ని కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు అనేది ఎలిగేషన్. దాని గురించి నాకు ఇంకా డౌట్ ఉంది. అట్లా కొన్ని డౌట్లను అట్లా హోల్డ్లో పెట్టి నిజా నిజాలు వచ్చినప్పుడు మనం బయట పెట్టుకుందాం. తనూజకు సంబంధించి కూడా అట్లా ఉన్నాయి కాదంట్లా, కానీ పర్టికులర్ సెక్ట్ థింగ్ ఒకటి మాత్రం కళ్యాణ్ మీద కావాలని కుట్ర చేస్తున్నారు. అదేంటంటే థియేటర్లో యాడ్ రన్ చేసుకుంటున్నాడు, థియేటర్లో యాడ్ రన్ చేసుకుంటున్నాడు, కంప్లీట్ ఫాల్స్ నేరేటివ్ అది. ఎందుకంటే థియేటర్లో యాడ్ రన్ చేయడానికి ఒక రోజు రన్ చేయడానికి ఎంత అయ్యిద్ది అంటే సిక్స్ థౌజండ్ అయ్యిద్ది. టూ డేస్ రన్ చేశారంటే పన్నెండు వేలు. ఎవరో కళ్యాణ్ అభిమానించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రభాస్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అబ్బా చిరంజీవిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు. నేను బాగా చదువుకునే రోజుల్లో కూడా నేను ఈ చిరంజీవి సినిమా, చిరంజీవి అంటే ఇష్టం నాకు, ప్రభాస్ అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, ఈ సినిమాలకు సంబంధించి ఏదో బ్లడ్ డొనేషన్ అన్నా ఇంకోటన్నా ఉన్నప్పుడు ఖర్చు పెట్టేవాళ్ళం. ఈ యువత ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీలోంచి బయటకు వచ్చేసారు. అంటే కొంతమంది చేస్తున్నారు కానీ కొంతమంది బయటకు వచ్చేసారు. సో హీరో సినిమా అనగానే ఫ్లెక్స్ వేయడమే అనే పిచ్చిలో ఉంటారు. సో దానికోసం వాళ్ళు ఖర్చు పెడతారు, ఎంత వేలల్లో ఖర్చు పెట్టేస్తారు సినిమా రిలీజ్ అప్పుడు ఒక్క మనిషి. అట్లాంటిది కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఒక ఊళ్ళో, తమ సొంత ఊళ్ళో అందరూ కలిసి తలా ఐదు వందలు వేసుకున్నా సరే ఒక ఇరవై నాలుగు మంది ఐదు వందలు వేసుకుంటే ఎంత అవుద్ది, పన్నెండు వేలు అవుద్ది కదా. రెండు రోజులు యాడ్ రన్ చేస్తారు థియేటర్లో, దాంట్లో పెద్ద మహా మహా విశేషం ఏముంది. అది మాత్రం కన్ఫామ్గా జరిగింది తప్ప కావాలని కళ్యాణ్ పెట్టినటువంటి ఖర్చు కాదు అని స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ దీన్ని కూడా థియేటర్లో రన్ చేసుకున్నాడు, థియేటర్లో రన్ చేసుకుంటారని కొంతమంది, అందరూ కాదు కానీ కొంతమంది తనూజ ఫ్యాన్స్, కొంతమంది డీమన్ ఫ్యాన్స్, కొంతమంది ఇమాన్యుయల్, సంజన, భరణి, దివ్య, శ్రీజ ఇట్లాంటి సార్ని సపోర్ట్ చేసేవాళ్ళు దీని మీద మహా యాగి చేసేస్తున్నారు. దాని గురించి టూ మచ్ హడావుడి చేస్తున్నారు. దీని గురించి నేను చెప్పదలుచుకునే వీడియో చేస్తున్నా. కంప్లీట్గా ఒక కుట్ర లాంటిది తప్ప అట్లా కావాలని చేసింది కాదు, అది అతను వేసుకుంది అయితే కాదు. ఒకటి మిగతా విషయాలు మళ్ళీ నాకు డౌట్ ఉన్నాయి. కళ్యాణ్ పని కట్టుకుని అన్నదానం చేసిన ఫోటోలు ఇప్పుడే ఎందుకు బయటికి రావటం, అనాథ పిల్లల దగ్గరికి మూగ పిల్లల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది, ఇవన్నీ కూడా ఒక సింపతి నెరేటివ్ని క్రియేట్ చేయడానికి చేస్తున్నారనే అలిగేషన్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా నేను మాట్లాడాను, మాట్లాడతాను. దాని మీద ఏదైనా సాలిడ్గా కళ్యాణ్కి ఫేవర్గా వచ్చినా కళ్యాణ్కి నెగిటివ్గా సాలిడ్ ప్రూఫ్ వస్తే డెఫినెట్లీ మాట్లాడదాం. కానీ ఒక పర్టికులర్ థింగ్ని పట్టుకుని థియేటర్లో యాడ్లు వేసుకునేంత డబ్బులు ఉన్నాయా అనేది ఒక రాంగ్ నెరేటివ్ని అతని మీద బిల్డ్ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించింది. అందుకే వీడియో చేయడం జరుగుతుంది.